హాయ్ అండి, ఈరోజైతే నేను సున్నుండలు అయితే చేస్తున్నాను. ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి. పొట్టు మినపప్పు, మినపగుళ్ళు, పల్లీలు, నువ్వులు ఆ నాలుగు అయితే వేసి చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే పొట్టు మినపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చు. నచ్చంగా అయితే నేను ఈ నాలుగు కలిపి అయితే చేస్తున్నాను. ఈ సున్నుండలు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. దీంట్లో పంచదార ఎక్కడ వేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను. వీటిలో ఒక ఐదు అయితే యాలుక్కాయలు వేసానండి. యాలుక్కాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ నెయ్యి కూడా అయితే ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. సున్నుండలు చేస్తాననగా ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. బయట కొన్న నెయ్యి కంటే ఇంట్లో చేసుకొని పెట్టుకున్న నెయ్యి టేస్ట్ అయితే బాగుంటుంది. ముందు వేయించి పెట్టుకున్న అవన్నీ కూడా అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి మిక్సీకి అయితే మెత్తగా పట్టుకోవాలి. లాస్ట్లో అయితే నేను బెల్లం స్వీట్కి సరిపడా అయితే వేసుకున్నానండి. మీరు కూడా స్వీట్కి సరిపడంత బెల్లం అయితే వేసేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్న ఆ పొడంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొంచెం నువ్వులు అయితే పూర్తిగా వేయకుండా కొంచెం అయితే ఉంచానండి. ఇప్పుడు ఆ నువ్వులు అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని నెయ్యి తక్కువైద్దని చెప్పేసి కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను, తర్వాత చేయొచ్చు అని చెప్పేసి. ఇప్పుడు కాచుకున్న నెయ్యి అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిలో అంతా కూడా కలుపుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంతైతే వేసుకోవాలి నెయ్యి. ఇదిగో నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా మరీ ముద్దగా అయితే ఉన్నదని చెప్పేసి పక్కకు తీసి పెట్టుకున్న ఆ పిండి అంతా కూడా అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. నెయ్యి సరిపోదని చెప్పేసి ముందు తీసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ పిండి అంతా కూడా అయితే వేసేసుకొని మరలా ఒకసారి అయితే మొత్తము కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎంతైతే సైజు కావాలో సున్నుండ ఆ సైజు అయితే చేసుకున్నాను. నేను మరీ పెద్దది చేయలేదు, మరీ చిన్నది చేయలేదు, మీడియం సైజ్ అయితే చేసుకుంటున్నాను. పిల్లలు కదండి, ఒక్కొక్కళ్ళు తింటారు, ఒక్కొక్కరు తినరు. పిల్లలైతే చిన్న చిన్నవి చేసుకున్నాం అనుకో వాళ్ళు తినగలిగినంత తింటారు పిల్లలైతే. ఈ విధంగా అన్నీ కూడా అయితే సున్నుండలు అయితే చేస్తున్నానండి. చేయటం కూడా అయితే రెడీ అయిపోయింది సున్నుండలు అయితే. నాకు దగ్గర దగ్గరగా ముప్పై ఐదు అయితే వచ్చాయి సున్నుండలు. సున్నుండలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా అయితే తినొచ్చండి, ఎందుకంటే చక్కెర వేయలేదు కదా, బెల్లంతో చేసినవి కాబట్టి తినొచ్చు. సున్నుండలు చాలా బాగున్నాయండి టేస్ట్గా. నచ్చితే లైక్ చేయండి.